హాయ్ హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర మలయాళ హీరో ఉన్ని ముకుందన్ నటించిన మార్కో, బాలీవుడ్ మూవీ వరుణ్ ధావన్ నటించిన బేబీ జాన్, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప ది రూల్ ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర మలయాళ హీరో ఉన్ని ముకుందన్ నటించిన మార్కో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను టాలీవుడ్ కి మొదటి హిట్టును అందించింది. స్ట్రైట్ సినిమాలు ఇంకా రిలీజ్ కావాల్సి ఉండగా డబ్బింగ్ మూవీస్ పరంగా జనవరి ఒకటిన ఈ మూవీ రిలీజ్ అయ్యింది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని క్లీన్ హిట్ గా నిలిచింది. ఇక మలయాళంలో అయితే ఈ మూవీ సెన్సేషనల్ కలెక్షన్ తో మాస్ రచ్చ చేస్తుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఈ రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఇక్కడ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని ఐదో రోజు సండే అడ్వాంటేజ్ తో రెచ్చిపోయి క్లీన్ హిట్ గా నిలిచింది. ఇక ఆరో రోజు వర్కింగ్ డే లోకి అడుగుపెట్టినా గానీ పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధించింది. ఇక ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్ తెలుగు రాష్ట్రాల్లో ఒకసారి గమనిస్తే నాలుగు పాయింట్ తొంభై కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, అలాగే రెండు పాయింట్ యాభై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మూవీ ఇక్కడ క్లీన్ హిట్ గా నిలిచి యాభై ఐదు లక్షల రేంజ్ లో ప్రాఫిట్ ని అయితే సొంతం చేసుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఏరియా వారీగా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే కేరళలో నలభై రెండు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో నాలుగు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో అయితే ఐదు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో పదకొండు కోట్ల దాకా గ్రాస్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే ముప్పై పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా తొంభై మూడు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే నలభై మూడు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ ఇరవై ఒక్క కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పద్దెనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని ఇరవై రెండు పాయింట్ పది కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్ నటించిన బేబీ జాన్ రీమేక్లు పెద్దగా వర్కౌట్ అవ్వలేదని తెలిసినా గానీ బాలీవుడ్ నిర్మాతలు మాత్రం ఏమాత్రం రీమేక్ చేయడానికి వెనుకాడటం లేదు. లేటెస్ట్ గా అట్లీ నిర్మాతగా మారి తీసిన వరుణ్ ధావన్ హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ బేబీ జాన్. ఈ మూవీ రెండు వేల పద్నాలుగులో విజయ్ బ్లాక్ బస్టర్ తేరి రీమేక్ గా రూపొందించగా సాలిడ్ ప్రమోషన్ ని సొంతం చేసుకొని రిలీజ్ అయింది. వరుణ్ ధావన్ కెరియర్ లోని బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్ గా నిలుస్తుందని ఈ సినిమా ఎంతో నమ్మకం పెట్టుకున్నారు నిర్మాతలు. సినిమాకి ఆడియన్స్ నుంచి పర్వాలేదనిపించే రేటింగ్, అలాగే డిసెంట్ రివ్యూలు ఈ సినిమా అయితే సొంతం చేసుకుంది. కానీ కలెక్షన్ల పరంగా మాత్రం ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. మూవీ బాక్సాఫీస్ దగ్గర తీవ్రంగా నిరాశపరిచిందనే చెప్పాలి. అలాగే ఎపిక్ డిజాస్టర్ గా నిలవటం ఖాయంగా మారింది. ఆల్రెడీ ఈ సినిమా కోసం నూట ఇరవై ఐదు కోట్లు బడ్జెట్ పెట్టినట్టు బాలీవుడ్ లో టాక్. బడ్జెట్ కు తోడు భారీ ప్రమోషన్లు కూడా జరుపుకున్న ఈ సినిమా మొదటి రోజు ఈ మూవీకి ఇరవై ఐదు కోట్ల నుంచి లెక్క మొదలవుతుంది అనుకున్నా కూడా కేవలం పదకొండు కోట్ల రేంజ్ లోనే ఓపెనింగ్ అందుకుంది. ఈ మూవీ వీకెండ్ తర్వాత మినిమం ఇంపాక్ట్ కూడా చూపించలేకపోయింది. రెండో వీకెండ్ లో అయితే ఈ మూవీ సగానికి పైన థియేటర్లో కోల్పోవాల్సి వచ్చింది.
కలెక్షన్లు మరింతగా తగ్గిపోయి ఈ మూవీ పదమూడు రోజులు పూర్తయ్యే టైంకి ఇండియాలోనే నలభై కోట్ల నెట్ కలెక్షన్లే అందుకుంది. ఇక ఓవరాల్ గా ఇరవై కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. బడ్జెట్ ప్రకారం చూసుకుంటే ఈ సినిమా దారుణంగా నిరాశపరిచిందని చెప్పాలి. ఇక లాంగ్ రన్ లో ఈ మూవీ తేరుకునే అవకాశం లేదు కాబట్టి ఈ మూవీ డిజాస్టర్ గా మిగిలే అవకాశం అయితే ఎంతైనా ఉందని చెప్పుకోవాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన latest movie Pushpa the rule అడ్డు అదుపు లేకుండా ఐదు వీకెండ్లు వీరవిహారం చేసిందని చెప్పుకోవాలి. ఇక ఐదో వారం వర్కింగ్ డేలోకి వచ్చేసరికి ఈ మూవీ స్లో డౌన్ అయిందని చెప్పుకోవాలి. ఓవరాల్ గా ఈ సినిమా చేసిన ఇప్పటి వరకు రచ్చ మరో లెవెల్ అని చెప్పుకోవాలి. ఇక ఈ మూవీ ముప్పై మూడో రోజు తెలుగు రాష్ట్రాల్లో ముప్పై రెండు లక్షల షేర్ ని అందుకొని పర్వాలేదని పెంచగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ముప్పై మూడో రోజు ఒకటి పాయింట్ ముప్పై రెండు కోట్లలో షేర్ ని, అలాగే రెండు పాయింట్ తొంభై కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ముప్పై మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాం లో నూట ఒకటి పాయింట్ ముప్పై ఒక్క కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో ముప్పై నాలుగు పాయింట్ పద్దెనిమిది కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో ఇరవై మూడు పాయింట్ ఎనభై మూడు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో పదమూడు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో తొమ్మిది పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో పద్నాలుగు పాయింట్ నలభై నాలుగు కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో పన్నెండు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో అయితే ఏడు పాయింట్ అరవై రెండు కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో రెండు వందల పదహారు పాయింట్ ముప్పై రెండు కోట్ల దాకా షేర్ ని, అలాగే మూడు వందల ఇరవై పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటకలో యాభై ఒకటి పాయింట్ పన్నెండు కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో ముప్పై మూడు పాయింట్ అరవై నాలుగు కోట్ల దాకా షేర్ ని, కేరళలో ఏడు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో మూడు వందల డెబ్బై మూడు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో రెండు వందల ఇరవై ఐదు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ ని, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనిమిది వందల ఆరు పాయింట్ డెబ్బై మూడు కోట్ల దాకా షేర్ ని, అలాగే పదహారు వందల తొంభై రెండు పాయింట్ డెబ్బై మూడు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆరు వందల ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ముప్పై మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని నూట ఎనభై ఆరు పాయింట్ డెబ్బై రెండు కోట్ల దాకా ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ పండక్కి ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.